హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకైతే ఒక స్పేషియస్ అండ్ లగ్జూరియస్ ఫ్లాట్ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. అండ్ లొకేషన్ వచ్చేసి ఒక సూపర్ ప్రైమ్ ఏరియా, సిటీలోనే కాస్ట్లీ ఏరియాస్ లో ఇది కూడా ఒకటండి. అండ్ చూస్తున్నారు, ఫ్రంట్ సిట్అవుట్ ఈ విధంగా ఇచ్చారు. అండ్ లోపలికి ఎంటర్ అవుతే ప్యూర్లీ టేక్ వుడ్ తో అయితే main door and windows provide చేశారు ఫ్రెండ్స్. అండ్ మెయిన్ డోర్ ఈ విధంగా డిజైన్ చేశారు. అండ్ లోపలికి ఎంటర్ అవుతే ఒక స్పేషియస్ హాల్ అయితే మీరు చూస్తున్నారండి. Ceiling, ceiling lights, wood work అంతా కూడా కంప్లీట్ చేసి ఇస్తున్నారు. And ready to occupy stage లో ఉంది ఫ్రెండ్స్. కేవలం రెండే రెండు ఫ్లాట్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ అపార్ట్మెంట్ ఇది. సెట్ బ్యాక్స్ తో కట్టిన, సెట్ బ్యాక్స్ ఇచ్చి కట్టిన అపార్ట్మెంట్ ఇది. సిఆర్డిఏ నార్మ్స్ ప్రకారం కన్స్ట్రక్ట్ చేసిన అపార్ట్మెంట్. అండ్ టీవీ యూనిట్ చూసిన ఫ్రెండ్స్, ఒక ఎలిగెంట్ డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారు. ఒక ఎలిగెంట్ లుక్ తో స్పేషియస్ హాల్లో అయితే మంచిగా డిజైన్ చేశారు. అండ్ హాల్లో నుంచి బాల్కనీ ఈ విధంగా, సిట్అవుట్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. అండ్ బాల్కనీలో కూడా ఈ విధంగా వాల్ టైల్స్ ఇచ్చారు. అండ్ పైన సీలింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ ఫ్రంట్ రోడ్ కూడా చూస్తున్నారండి, సిమెంట్ రోడ్ ఉంది, థర్టీ త్రీ ఫీట్ రోడ్ అండి. అండ్ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి విజయవాడ భారతీ నగర్ అండి. Novotel Hotel దగ్గర నుంచి నడిచి వెళ్ళేంత దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. ఒక లగ్జూరియస్ ఫోర్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మీరు చూస్తున్నారు. బ్రాండ్ న్యూ ఫ్లాట్ ఇది, రెడీ టు ఆక్యుపై స్టేజ్ లో ఉన్నాయి. సెకండ్ అండ్ ఫోర్త్ ఫ్లోర్స్ లో మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయండి. అండ్ సరౌండింగ్స్ అంతా ప్యూర్లీ రెసిడెన్షియల్ ఏరియా, పూర్తి నివాస స్థలాల మధ్యలో ఉన్నటువంటి ఈ ప్రాపర్టీ వచ్చేసి ఫ్లోర్ కి ఒక్క ఫ్లాట్ ఉంటుంది. టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగ్ అండి, ఫైవ్ ఫ్లాట్స్ మాత్రమే ఉంటాయి. డబల్ కార్ పార్కింగ్ ఇస్తున్నారు. అండ్ పూజకి ఈ విధంగా సపరేట్ గా రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. పూజ రూమ్ కూడా ఉంది friends. And double car parking ఉంటుంది, లిఫ్ట్ ఉంది, కార్ అండ్ మీకు ఎలిజిబిలిటీ ఉంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. అండ్ ఇది dining area. And dining area కూడా సిక్స్ సీటర్ డైనింగ్ వేసినా కానీ ఇంకా స్పేషియస్ గా అయితే ఉంటుంది. అండ్ మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ తో ఉందండి బిల్డింగ్ అయితే. విజయవాడలోనే రెప్యూటెడ్ బిల్డర్స్ లో ఒకరు, గుడ్ will ఉన్న బిల్డర్ అండ్ మంచి రెప్యూటెడ్ బిల్డర్ అండి. వారు కన్స్ట్రక్ట్ చేసిన ఈ బిల్డింగ్ ప్రస్తుతానికి రెండే రెండు flats ready to occupy stage లో ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ చూస్తున్నారు, ఇది వచ్చేసి ఫుల్లీ మాడ్యులర్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. Fully modular kitchen.
అండ్ కార్ పార్కింగ్ తో ఈ ఫ్లాట్ వచ్చేసి three thousand one hundred and fifty S F T ఉంటుందండి. మూడు వేల నూట యాభై ఎస్ఎఫ్టీ ఉంటుంది కార్ పార్కింగ్ తో. అండ్ ఒక spacious four bedroom flat east facing తో అవైలబుల్ గా ఉంది. అండ్ సూపర్ ప్రైమ్ ఏరియాలో ఉందండి. అండ్ వీడియో అయితే కొంచెం లెందీగానే ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఎక్కడ కూడా మనం స్కిప్ చేయదలుచుకోలేదు. వీడియో మొత్తం కూడా, ఫ్లాట్ మొత్తం కూడా వీడియో రూపంలో మీకు చూపిద్దామని మొత్తం పిన్ టు పిన్ మీకు వీడియో తీసి చూపిస్తున్నాము. ఇది వచ్చేసి కిచెన్ దగ్గర వాష్ ఏరియా అండి. అండ్ వాష్ ఏరియా దగ్గర ఈ విధంగా గ్రిల్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఆల్మోస్ట్ దీనికి ఈ ఫ్లాట్ కి ఆల్మోస్ట్ నాలుగు వైపులా బాల్కనీస్ ఉన్నాయండి. వాష్ ఏరియాతో వాష్ ఏరియా కాకుండా మూడు వైపులు ఉన్నాయండి. ఫ్రంట్ సీట్ అవుట్ అండ్ హాల్లో నుంచి ఒక బాల్కనీ అండ్ బెడ్రూమ్ లో కూడా ఒక బాల్కనీ ఉంది గెస్ట్ రూమ్ లో. అండ్ చూసిన ఫ్రెండ్స్, డైనింగ్ ఏరియా కూడా చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ పూజ కూడా సపరేట్ గా ఉంది. ఎవరైతే విజయవాడలో ఒక లగ్జూరియస్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో బెస్ట్ ప్రాపర్టీ అని అయితే చెప్పొచ్చు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్ లో వుడ్ వర్క్ ఈ విధంగా ఇచ్చారు. ఫుల్ వాల్ కబోర్డ్స్ ఇచ్చారు. అండ్ వుడ్ వర్క్ కూడా high end wood work provide చేశారండి. ఇక్కడ క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వకుండా మంచిగా ఇచ్చారు. అండ్ డ్రెస్సింగ్ ఏరియా సపరేట్ గా ఉంది. అండ్ అక్కడ మిర్రర్ అయితే ప్రొవైడ్ చేస్తారు. అండ్ నాలుగు బెడ్రూమ్స్ కి నాలుగు అటాచ్డ్ బాత్రూమ్స్ ఉంటాయండి. షింక్ కూడా ప్రొవైడ్ చేశారు అన్ని బాత్రూమ్స్ లో కూడా. అండ్ సూ టైప్ ప్రొవైడ్ చేశారండి. ఈ విధంగా సూ టైప్ ఇచ్చారు మొత్తం. అండ్ ప్లింత్ ఏరియా వచ్చేసి two thousand two hundred and fifty S F T plinth area ఉంటుందండి. రెండు వేల రెండు వందల యాభై ఎస్ఎఫ్టీ ప్లింత్ ఏరియాతో ఒక స్పేషియస్ ఫోర్ బెడ్రూమ్ ఫ్లాట్ మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. అండ్ సెకండ్ బెడ్రూమ్ లో స్లైడింగ్ డోర్స్ తో ఈ విధంగా మంచి కలర్ కాంబినేషన్స్ తో అయితే ప్రొవైడ్ చేశారండి. అండ్ చూస్తున్నారు ఈ బెడ్రూమ్ లో కూడా డ్రెస్సింగ్ ఏరియా ఉంది అండ్ అటాచ్డ్ బాత్రూమ్ అండి. అండ్ అన్డివైడెడ్ షేర్ వచ్చి ninety four square yards undivided share ఇస్తున్నారండి. తొంభై నాలుగు గజాలు అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారు ఫ్రెండ్స్. అండ్ మీకు ఎలిజిబిలిటీ ఉంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది ఈ ప్రాపర్టీ మీద. అండ్ టీవీ యూనిట్ చూస్తున్నారు, ఒక ఎలిగెంట్ డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. అండ్ ఇది వచ్చేసి థర్డ్ బెడ్రూమ్ అండి. అండ్ మొత్తం బాత్రూమ్స్ దగ్గర బోర్డర్ అంతా కూడా గుమ్మాలన్నీ కూడా గ్రనైట్ గుమ్మాలు ఇచ్చారండి. అండ్ దీంట్లో కూడా స్లైడింగ్ డోర్స్ తో ఫుల్ వాల్ కబోర్డ్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ ప్రైస్ వచ్చేసి రెండు కోట్ల ఐదు లక్షలు చెప్తున్నారండి. ప్రైస్ అయితే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియేషన్ ఉంది. అండ్ ఒక ప్రైమ్ ఏరియాలో ఇక్కడ సైట్ కాస్ట్ కూడా చాలా రేట్ ఎక్కువ ఉంటుందండి. మంచి ప్రైమ్ ఏరియా కాబట్టి ప్రైస్ కూడా ఆ విధంగానే ఉంది. అండ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇంకొక బెడ్రూమ్ లో ఫోర్త్ బెడ్రూమ్ లో ఈ విధంగా బాల్కనీ ప్రొవైడ్ చేశారు. ఈ విధంగా సిట్అవుట్ అయితే ప్రొవైడ్ చేశారు. ఈ ఈ బెడ్రూమ్ లో కూడా ఫుల్ వాల్ కబోర్డ్స్ ఇచ్చారండి. అండ్ భారతీ నగర్ లాంటి ఏరియాలో ఒక మంచి ప్రాపర్టీని మిస్ చేసుకోకుండా గ్రాబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్ కి కాల్ చేయండి. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్న ఫ్రెండ్స్. అండ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మమ్మల్ని ఎంతగానో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అండ్ విజయవాడ విజయవాడ చుట్టుపక్కల ఎవరైతే ప్రాపర్టీస్ కోసం చూస్తున్నారో PROPERTY SHOW A P అనేది బెస్ట్ ప్లాట్ఫామ్ అండి. And thank you thank you so much. This is Murali signing off. Have a nice day.